హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నా గురువులైన పత్రిజీ దంపతులకు మరియు తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక ఆత్మాభివందనములు. ఫ్రెండ్స్, ఈరోజు నాలుగో సుఖమైన పరమాత్మ సుఖం గురించి తెలుసుకుందాం. అసలు పరమాత్మ సుఖం అంటే ఏమిటి, ఎలా వస్తుంది మనకి, ఇది మనం తెలుసుకోవాలంటే అంటే మనం మొదట భూమి మీద ఏం కర్మలు చేస్తున్నాము అనేది గమనించాలి. మనకు భగవద్గీత వరుసగా చెప్పింది, ఎలా వెళ్ళాలో చెప్పేసిందనమాట. సాంఖ్యయోగం ఏం చెప్పింది అంటే జీవుడికి దేవుడికి తేడా చెప్పింది, ఆత్మను ఎలా చేరుకోవాలో చెప్పింది. మరి కర్మయోగం ఏం చెప్పింది అంటే నిరంతరం నిరంతరం ఎల్లప్పుడూ సత్కర్మలు ఆచరించు అని చెప్పడం జరిగింది. మరి కర్మ సన్యాస యోగం ఏం చెప్పింది అంటే కర్మ ఫలత్యాగము, అంటే ఇక్కడ నువ్వు చేసే కర్మల యొక్క ఫలితాన్నంతా భగవంతుడికి అర్పించమని, నేను చేస్తున్నాను అని కాకుండా ప్రతిదీ కూడా భగవంతుని ఇష్ట ప్రకారమే ఈ భూమి మీద జరుగుతుంది, ఈ ఫలితమంతా భగవంతుడిదే అని అక్కడ కర్మఫలత్యాగం చేయాలి. కర్మలను చేయాలి, వాటిని సన్యసించాలి అన్నమాట. నువ్వు అలా ఉండగలిగిన రోజున, అంటే మనం అలా ఉండగలిగిన రోజున ప్రతి ఒక్క గొప్ప పని ఫలితాన్ని కూడా భగవంతునికి అర్పించిన రోజున మనలో అహం అనేది రాకుండా ఉంటుంది. ఎప్పుడైతే ఇది భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనకు అహం అనేది రాదు. ఎందుకు అంటే అంతా భగవంతుడిదే అని మనం ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు అహం అనేది రాకుండా ఉంటుందన్నమాట. అహం అనేది రాకుండా ఉండడానికి గీత, భగవద్గీత ఎంతో చక్కగా బోధించిందో కదా. అలాగే కర్మఫల త్యాగం చేస్తూ చేస్తూ మరి అదొకటే చేస్తే సరిపోతుందా అంటే కాదు, ఇంద్రియ నిగ్రహం కూడా మనకు ఉండాలి అన్నమాట. మొదట మనకేం చెప్పిండు, జీవుడికి దేవుడికి తేడా తెలుసుకోవడం చెప్పిండు అనమాట. జీవుడు, దేవుడు, మరి పరమాత్మ. పరమాత్మే దేవుళ్ళను సృష్టించాడు, దేవతలను సృష్టించాడు, జీవులను సృష్టించాడు, పంచభూతాలను సృష్టించాడు. మరి ఈ సృష్టికర్త పరమాత్మే అని తెలుసుకోవడమే సాంఖ్య యోగం అన్నమాట. కర్మ చేయకుండా ఉండకూడదు, కర్మలను సన్యసించకూడదు, కర్మ ఫలాన్ని సన్యసించాలి అని కర్మయోగం చెప్పింది. అంటే మొదట ఏమిటి, మొదట ఈ సృష్టి పరమాత్మది, అని తెలుసుకున్నాం. పరమాత్మ తర్వాత ఈ పరం ఈ భగవంతుడి వల్లే మనం సత్కర్మలు చేస్తున్నాం కాబట్టి, ఇది అంతా ఆయనదే కాబట్టి నాదంటూ ఏమీ లేదు, ఇదంతా కూడా ఆయనదే అని మనం త్యాగబుద్ధితో అనుభవిస్తూ కర్మఫలాన్ని అర్పించాలి అన్నమాట. ఇంకా ఆ తర్వాత మనకు సాధన బాగా కుదరాలి అంటే ఇంద్రియ సంయమనం, అంటే నీ కర్మేంద్రియాలు, జ్ఞానే జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియాలు అన్నీ ఎలా ఉంచుకోవాలో, వాటిని ఎలా వాడుకోవాలో అలా వాడుకోవాలి. అంటే మంచి విషయాలకే మన ఇంద్రియాలను ఉపయోగించుకోవాలి అన్నమాట. కానీ దుర్మార్గుల్లాగా, దుష్టుల్లాగా, అసురుల్లాగా మనం వాటిని ఉపయోగించకూడదు. మనం ఒక ధ్యాని యోగిగా మారాలంటే మనం ఇంద్రియాలన్నీ సద్వినియోగం పరుచుకుంటూ ఉండాలి. మన ఇంద్రియాలను సద్వినియోగపరుచుకున్నప్పుడే మనం సరి అయిన సాధన కుదురుతుంది. అంటే మనం ఎప్పుడైతే మన ఇంద్రియాలను సరిగ్గా వాడుకుంటామో, చూడకూడనివి చూడకుండా ఉండడం, వినకూడనివి వినకుండా ఉండడం, అలా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనకు సాధన బాగా కుదురుతుంది. చూడండి, చూడకూడనివి చూసామనుకోండి, మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏమవుతుంది, మనకు అవే జ్ఞాపకం వస్తాయి. మనం చూడండి, ఒక మంచి పుస్తకం చదివి ధ్యానంలో కూర్చున్నామనుకోండి, అదే మనకి ఆ ధ్యానంలో రివిజన్ అదే అవుతుంది. అదే కాకుండా ఒక ఫైటింగో, ఒక దెయ్యాల సినిమానో అట్లాంటివి చూసామనుకోండి, మనకేమవుతుంది, ఆ తర్వాత ఏంటి, ఆ తర్వాత ఎందుకు ఇట్లా, అది అట్లా, ఇది ఇట్లా, ఇవే వస్తాయన్నమాట. అందుకని మన ఇంద్రియాలని ఎప్పుడూ కూడా మంచి వాటినే చూసి సద్వినియోగపరచుకుంటే సరి అయిన సాధన కుదురుతుంది అన్నమాట. మరి మనకు ఆత్మ ఎక్కడో లేదు, ఆత్మ పరమాత్మ అన్నీ మనలోనే ఉన్నాయి. మరి మనం మనలో ఉన్న ఆ పరమాత్మను మొదట తెలుసుకుంటే, తెలుసుకోవాలంటే ఏం చేయాలి, మళ్ళా మన ఇంద్రియాలను సరిగ్గా ఉపయోగించుకోవాలి. మన ఇంద్రియాలను సరిగ్గా ఉపయోగించుకుంటూ మన కర్మఫలాలను మనం భగవంతుడికి అర్పించగలిగితే అప్పుడు నీలో ఉన్న మనస్సు, నీ మనస్సు శుద్ధి అయి నీలో ఉన్న ఆత్మదర్శనం నీకు కలుగుతుంది. ఎప్పుడైతే మనము మన ఇంద్రియాలను సరిగ్గా ఉపయోగించుకుంటూ మన కర్మ ఫలాలను ఆ భగవంతుడికి అర్పిస్తూ ఉంటామో అప్పుడు ఏమవుతుంది, మన మనస్సు కూడా శుద్ధి అవుతుందన్నమాట. అలా శుద్ధి అన్నప్పుడు మనకు ఆత్మదర్శనం కలుగుతుంది.
అంటే మనకేం ఉండాలి? సరి అయిన నడవడిక ఉండాలి, సరి అయిన నడత ఉండాలి, సరి అయిన శీలము, సరి అయిన స్వాధ్యాయము, సరి అయిన గురువుకు శుశ్రుత, ఇవన్నీ అంటే సరి అయిన సజ్జన సాంగత్యం అన్నీ కూడా సరి అయినవే ఉండాలి అన్నమాట. అప్పుడే మనకు ఆత్మదర్శనం కలుగుతుంది. మరి ఆత్మదర్శనం ఒక్కటి కలిగితే సరిపోతుందా అంటే మనము ఈ సృష్టి యొక్క రహస్యాలు మాత్రమే తెలుసుకుంటాం, కానీ బ్రహ్మజ్ఞానం కలగదు. ఎప్పుడైతే ఇవన్నీ ఆచరించగలుగుతావో అప్పుడు ఆ బ్రహ్మజ్ఞానం పొందుతావన్నమాట. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందుతావో అప్పుడు పరమాత్మ సుఖం దొరుకుతుందన్నమాట. అప్పుడే ఆ సత్యలోకానికి చేరగలుగుతావు. అప్పుడే నీవు సహసృష్టికర్తవు కాగలవు. మనకు పత్రిగారు అనేవాళ్ళు క్రో క్రియేటర్స్ అని, అంటే సృష్టికి ప్రతిష్ఠ చేయగల శక్తులు మనం పొందగలమన్నమాట. మానవ జన్మ తీసుకున్నది దేనికి అంటే సుఖాల కోసం కాదు, పరమాత్మను చేరుకోవాలి అనే కోరిక మనకు ఎప్పుడూ ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం మనం ఆ పరమాత్మను చేరుకోగలుగుతామన్నమాట. మనం ఈ సుఖాల కోసం, ఈ భోగాల కోసం అనుకోకుండా ఆ పరమాత్మ కోసమే అని మనం ఎప్పుడైతే ప్రయత్నిస్తామో అప్పుడు మన మనస్సు శుద్ధి అయ్యి ఆ పరమాత్మ లోకమైన సత్యలోకానికి చేరడమే మన ధ్యేయం అని ఎప్పుడైతే మనం జాగ్రత్తగా ఈ ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని రోజురోజు తెలుసుకుంటూ ఉంటామో అప్పుడే మనం ఆ పరమాత్మను చేరుకోగలుగుతాం. ఇది మలయాళ స్వాముల వారి ధర్మబోధ అనే పుస్తకంలో నుంచి ఇవ్వడం జరిగింది. Okay friends, thank you.